1936లో ఒక గొర్రెల కాపరి పొలంలో అనారోగ్యానికి గురై ఆస్పత్రికి తరలించబడ్డాడు. అతని కుక్క shep తన యజమానిని విడిచి ఉండటానికి నిరాకరించి ఆ వ్యక్తి వెంట ఆస్పత్రికి వెళ్ళింది. shep తన యజమాని కోసం ఆస్పత్రి తలుపుల వద్ద వేచి ఉండగా ఒక స్థానిక నర్స్ అతనికి ఆహారమిచ్చింది. దురదృష్టవశాత్తు ఆ గొర్రెల కాపరి మరణించాడు. ఆ వ్యక్తి యొక్క శరీరాన్ని ఇంటికి తరలించడానికి స్థానిక రైల్వే స్టేషన్కు తీసుకువెళ్లినప్పుడు shep అనుసరించింది. పెట్టెను రైలులోకి ఎక్కిస్తున్నప్పుడు మరియు విశ్వాసంగల కుక్క నుండి దూరంగా వెళ్తున్నప్పుడు shep ఏడుస్తూ ఉండటం స్టేషన్ కార్మికులకు గుర్తించారు. తరువాత 5 సంవత్సరాలు shep రైలు పట్టాల వద్దే ఉండిపోయింది. ప్రతి రైలు వచ్చినప్పుడల్లా రోజుకు సుమారు 4 రైళ్లు తన యజమాని కోసం వెతుకుతున్నట్లుగా దిగే ప్రతి వ్యక్తిని జాగ్రత్తగా పరిశీలించేది. shep తన సుదీర్ఘ నిరీక్షణ కారణంగా ప్రసిద్ధి చెందింది మరియు స్టేషన్ సిబ్బంది షేప్కి ఆహారం ఇచ్చేవారు. వయస్సు పెరిగే కొద్దీ షేప్కి చెవుడు వచ్చింది మరియు సమీపిస్తున్న రైలు శబ్దం వినబడలేదు. అది ఆ నమ్మకమైన కుక్క రైలును ఢీకొని చనిపోయింది. తన స్నేహితుడి కోసం తిరిగిరాని నిరీక్షణను గుర్తించడానికి ఇప్పుడు ఫోర్ట్ బెంటన్లో shep యొక్క విగ్రహం ఏర్పాటు చేయబడింది. ఈ వీడియో నచ్చితే like చేయండి.